హాయ్ ఫ్రెండ్స్, మా పాప ఉయ్యాల function పనులన్నీ స్టార్ట్ చేసాము. ముందు రోజు నైట్ అంతా కూర్చొని ఫ్యామిలీతో అందరితో సరదాగా మాట్లాడుకుంటూ రేపు వచ్చిన గెస్ట్లకి ఇవ్వడానికి తాంబూలం అదంతా ప్యాక్ చేస్తున్నాము.
యాం చేస్తున్నా?
ఫైనల్ ఇయర్ అంటే ఇటు బీటెక్ ఫైనల్ ఇయర్ తెలుసుగా.
పాప అవుట్ఫిట్ ముందే తీసి బయట ఉంచాను. తన అవుట్ఫిట్ ఇది ఇవాళ. తర్వాత తనకి స్నానం చేయించి రెడీ చేశాను. నేను కూడా రెడీ అవుదామని శారీ తీసి పెట్టుకున్నాను. అయితే నేను ఫంక్షన్లో ఈ శారీ కట్టుకోలేదు, ఎందుకంటే శారీ చూడడానికి బాగుంది కానీ దీని లెంత్ నేను సరిగ్గా చెక్ చేయలేదు. ఇది కట్టుకుంటే ప్లీట్స్ తక్కువ పడ్డాయి, సో అంత లుక్ రాలేదు. సో నేను సేఫ్ సైడ్ ముందే ఇంకో శారీ తీసి పెట్టుకున్నాను, ఆ శారీ కట్టుకున్నాను. ఆ తర్వాత నేను ఎక్కువ షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే ఇంటికి గెస్ట్లు అందరూ వచ్చేసారు. నేను రెడీ అవ్వడమే లేటు. సో హడావిడిగా రెడీ అయిపోయి గుడి దగ్గరికి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము. function గుడిలో, గుడి కూడా పక్కనే ఇంటి దగ్గరే. సో నడిచే వెళ్ళాము, నేను మా హస్బెండ్ ఇంకా ఇంటికి వచ్చిన గెస్ట్లు అందరూ కలిసి గుడి దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడికి దర్శనం చేసుకొని, నేను లాస్ట్ video లో చూపించిన ఉయ్యాలని టెంపుల్లో సెట్ చేయడం కుదరలేదు, ఎందుకంటే అక్కడ ఉన్న స్టేజ్కి ఉన్న రూఫ్కి హుక్స్ లేవు. సో అది సెట్ చేయడం అవ్వలేదు. అండ్ ఇంకా ఏమైందంటే తనకి ఉయ్యాల్లో వేయడానికి ముహూర్తం బాగుంది, ఎర్లీ మార్నింగ్ అనమాట. సో మేమేం చేసామంటే ఆ ఉయ్యాలని సింపుల్గా డెకరేట్ చేసి ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ఉయ్యాల్లో వేసాము తనని. ఇంట్లో పెద్దవాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు అందరూ ఉన్నారు. సో ఆ రోజే ఎర్లీ మార్నింగే ఉయ్యాల్లో వేసాము పాపని. వెన్యూ దగ్గరికి అయితే వెళ్ళాము. డెకరేషన్ అదంతా చాలా బాగా చేశారు. పాపని ఉయ్యాల్లో వేశారు. గెస్టులందరూ వచ్చి పాపని చూసి ఆశీర్వదించారు అందరూ. మేము వచ్చిన గెస్టులందరినీ రిసీవ్ చేసుకుంటూ అందరితో మాట్లాడుతూ ఉన్నాము.
మా పాపకి ఉయ్యాల నచ్చలేదు, డిస్కంఫర్ట్గా ఫీల్ అయింది, కాన్స్టాంట్గా ఏడుస్తూనే ఉంది. సో నేను నా దగ్గర తీసుకొని నిద్రపుచ్చాను. ఆ తర్వాత ఈవెంట్ అయిపోయినంత వరకు పాప నిద్ర లేవలేదు. function అంతా అయిపోయేలోపు 4 o'clock అయింది. మేము కొన్ని ఫొటోస్ వచ్చాక నేను సురేంద్ర గిఫ్ట్స్ ఓపెన్ చేసాము. అయితే మోస్ట్లీ అన్ని క్లాత్సే ఉన్నాయి. సో దాని తర్వాత ఏం రికార్డ్ చేయలేదు. ఇంతకీ మా పాప నేమ్ చెప్పలేదు కదా, తన పేరు రుద్రికా నైరా. నేమ్ ఎలా ఉందో కింద కామెంట్ చేసి చెప్పండి. నా నెక్స్ట్ video లో మళ్ళీ కలుద్దాం. బాయ్.